హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఇలాగ కట్ చేసుకోవాలండి. సో మనమైతే జాయింట్ చేసేటప్పుడు ఎలాగా ఎక్కడి క్లాత్ అక్కడిని ఇమిడియాలండి. మనం ఒకటి పట్టినట్టు, ఒకటి లాగినట్టు, ఒకటి ఫ్రీగా ఇచ్చి పెట్టినట్టు ఉంటే తేడా వస్తుంది. సో అలా కాకుండా రెండు ఈక్వల్గా ఫ్రీగానే ఉంచి మనమైతే లూజ్ కుట్టుతోని ఈ విధంగా జాయింట్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగా కట్ చేసుకోవాలండి ఈ విధంగా. సో ఇలా కట్ చేసేటప్పుడు మెయిన్ పార్ట్ పడితే ప్రాబ్లం అండి. సో దాన్ని చూసుకుంటూనే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మాత్రమే కటింగ్లో చేసుకోవడానికి మనం జాగ్రత్తలు పడుకుంటూ కట్ చేసుకోవాలండి. ఇలాగా మనం ఎటో చూసుకుంటా ఎలాగనే వస్తుంది కట్ చేస్తున్నాం కదా అని బిరబిరా చేస్తేనైతే మెయిన్ క్లాత్కు పోయే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా చక్కగా మనమైతే చూడండి ఇలాగా బ్యాక్ పార్ట్ ఇది ఇంత నీట్గా ఇలాగా కట్ చేసుకొని చక్కగా ఇలాగా చూడండి, చక్కగా ఇలాగా మంచిగా ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. సో మనకైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకైతే కూల్ డ్రింకులు కావాలన్నారు. నేనైతే వాటిని ఇవ్వడానికి వెళ్ళాను. సో వచ్చినాక మళ్ళీ మనమైతే మన పని మనం చేసుకోవాలి. ఫస్ట్ షాప్లో గిరాకీ చూసుకున్నాక ఈ వర్క్ అయితే చేసుకుంటాను. చూడండి, ముందు పార్ట్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగా ఇలాగా అంతా కూడా కటింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. సో మనకైతే ఈ డబల్ జాకెట్ కుడితే ఎంత కదా అండి, 160 రూపీస్ అయితే ఇస్తారు. చక్కగా కుట్టి పంపకాలు ఉక్సులు చేసి మనమైతే కస్టమర్కి అప్పు చెప్పుకోవాలి.
ఎవరికి పోయినవే పోరి?
చూడండి ఇలాగా
పోరి మోసేలాకుంటా అయింది.
ఇలాగా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇంటి ముంగట అమ్మ అయితే ఇక్కడ షాప్ దగ్గర కూర్చుందండి. ఇంకా రోడ్డు పొన్న పోయే వాళ్ళను మందలిస్తుంది, ఎటు పోయినారు ఏమిటి అని. అట్లా టైం పాస్కి వచ్చి కూర్చుంటుందండి. ఇంట్లో ఉంటే ఇక పెద్దవాళ్ళకి ఎలాగుంటుంది, బెంగలాగా ఉంటుంది కదా, అందుకోసమని ఇక్కడ వచ్చి కూర్చుంటుంది. వచ్చేటోళ్ళని పోయేటోళ్ళను ఓకే మందలించుకుంటా ఏదో అలా ఉప్పోసా ఏడచ్చి కూర్చుంటా అని అంటది. మేము కూడా సర్లే అమ్మ కూర్చో అని అంటాం. చూడండి, నేను ఇక్కడ క్లాతు ఆమె చెప్పిందండి, నాకు షేప్ బెల్ట్ చిన్నగా ఉండాలి, కప్పు పైకి వస్తుంది అని అన్నారండి. సో అందుకోసమని కొంచెం ఎక్కువనే పెట్టాను. ఇప్పుడు దాన్ని సవరించుకుంటున్నాను. బాగా ఎక్కువ పెట్టారండి. మనం డాట్స్ పెట్టకముందు ఈ విధంగా క్లాత్ అంతా కూడా సరిగా పెట్టుకొని ముందు పార్ట్లు ఇట్లా సరిగా సదురుకొని మనం షేప్ బెల్ట్కు చూడండి ఇలాగా నీట్గా సదురుకొని, నేను అప్పుడు కొంచెం ఎక్కువనే పెట్టాను కాబట్టి నాకు మళ్ళీ డౌట్ వచ్చింది. సో చక్కగా మళ్ళీ సవరించి ఇక డాట్స్ అయితే పెట్టడం స్టార్ట్ చేస్తా కాబట్టి ఏదున్నా ఇప్పుడు ఇక్కడ చూడండి షేప్ బెల్ట్కు ఇక్కడ చూడండి ఇలాగా ఆమె చెప్పిందండి, మీదికి లేస్తుంది అన్నారు, వేరే కాడ కుట్టించుకున్నారు. షేప్ బెల్ట్ సంబంధించింది చూడండి ఇలాగ మార్కింగ్ అయితే చేశాను. ఇలాగా కట్ చేసి చూడండి ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి చక్కగా ఇలాగ నీట్గా కట్ చేసుకొని ఇక్కడ చూడండి చిన్న కట్స్ పెడుతున్నాను. మనమైతే ఈ ప్లేస్లోనే రెండింటికి డాట్స్ ఈక్వల్గా వచ్చేస్తాయండి. ఇక మనం కట్ చేసిన ప్లేస్లోనే కట్ చేసిన కట్స్ సెంటర్ పాయింట్ తీసుకొని డాట్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ముందు పార్టీవి ఇలాగ చక్కగా రెడీ చేసినంతా కూడా నేనైతే బ్లౌజ్ కంప్లీట్ చేశానండి. ఇక్కడ చూడండి మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయినాక ఈ పోగులు అయితే బయటకు వచ్చేస్తున్నాయి. నేను దీన్ని అయితే మనకు పీకో ఇందులో వస్తుంది కాబట్టి ఓవర్లాక్ లాగా ఓవర్లాక్ చేసినట్టు, అంటే ఇంకా పోగులు అనేది బయటకు రాకుండా పెద్ద కుట్టు పెట్టి ఇలాగా ప్యాక్ చేస్తున్నాను. ఇలాగా పోగులు లేకుండానైతే నేనైతే పీకో చేస్తున్నానండి లూజ్ కుట్టుతోటి, పెద్ద కుట్టుతోటి. ఇంకా మనకైతే ఓవర్లాక్ వేసినట్టే వస్తుంది. అందుకోసమని హ్యాండ్స్ చుట్టూ షేప్ బెల్ట్ భుజం కుట్టు మీద చేస్తే సరిపోతుంది, ఇంకా తిప్పలేకుండా ఉంటుందండి. పోగులు అయితే ఇంకెళ్ళావు మంచిగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ రెండు హ్యాండ్స్ కూడా వేసేస్తున్నాను. ఫ్రెండ్స్ నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి మొత్తం కుట్టినాక ఇలాగైతే పీకో చేస్తున్నానండి. ఇక్కడ చూడండి షోల్డర్ కుట్టు వేసుకున్నాం కదా, ఆ క్లాత్ కూడా పోగులు లేకుండా ఇలాగా చూడండి ఇలా. సో ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఊరికే ఉండకుండా ఏదో ఒక పనిలో జాయిన్ అయ్యి చక్కగా అయితే వర్క్ చేసుకోవాలి. ఒక్కొక్కరు 4, 5, 6, 7 పనులు చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా చేయాలి, చేస్తాము. సో మనమైతే పనులు మనకు అవి మనకు కనబడ్డ ప్రతి పని మంచిది అయి ఉండాలి. సో కనబడ్డ ప్రతి పని చేయడానికి మనకు ఓకే హోప్స్ ఉండాలి, మనం చేయాలన్న పని ప్లస్ మంచిదై ఉండాలి. ఓకే ఇదైతే చూడండి ఎంత చక్కగా వచ్చింది.
చూడండి, స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. చూడండి, చాలా బాగా కుదిరింది. సో కస్టమర్ కూడా నేను పంపకాలు ఉక్సులు కంప్లీట్ చేసి పెట్టాను. కస్టమర్ కూడా వచ్చారండి, ట్రయల్ చేశారు, చాలా బాగుంది. నో ఇంకా వాళ్ళు ఇంకా 3 జాకెట్లు అయితే ఇచ్చినారండి. సో అవి ప్లెయిన్ జాకెట్లే, మనం వాటిని కూడా కంప్లీట్గా కుట్టి రెడీ పెట్టుకోవాలి. చూడండి, డాట్స్ అంతా కూడా ఈ విధంగా నీట్గా అయితే వచ్చేసింది. చూడండి, ఇలాగా మనం ఎంత మంచిగా కుడితే అంత మంచిగా మనకైతే గిరాకీ వస్తుంది, కస్టమర్లు పెరుగుతారు, ఆదాయం కూడా పెరుగుతుంది friends. Okay friends, thank you.